ఖమ్మం జిల్లా 3 ప్రధాన అర్బన్ పార్కులు ఉన్నాయి. వాటిలో ఒకటైన నీలాద్రి అర్బన్ పార్కులో జింకల వేటగాళ్ల గురించి ఉత్కంఠగా కొనసాగుతున్న చర్చ తర్వాత ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఖమ్మం జిల్లా డిఎఫ్ఓ సిద్ధార్థ విక్రమ్ సింగ్ మాట్లాడుతూ అర్బన్ పార్కులో అక్రమంగా పార్కులో ప్రవేశించి జింకలను వేటాడుతున్న వారిని రిమాండ్కు తరలించడం జరిగింది. అలాగే వారికి సహకరించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగిని తీసివేయడం జరిగింది. జింకల వేటగాళ్లకు శిక్ష కఠినంగా ఉంటుందని అన్నారు. ఎవరైనా ప్రకృతి ప్రియులు అర్బన్ పార్కులోకి వచ్చి ఫోటోస్, రీల్స్ తీసుకోవచ్చు, కానీ వన్యప్రాణులకు హాని కలిగించే విధంగా ప్రవర్తించరాదని అన్నారు.
సిద్ధార్థ విక్రమ్ సింగ్. నేను ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఖమ్మంగా పనిచేస్తున్నాను. మన జిల్లాలో పెద్ద పెద్ద అర్బన్ పార్క్స్ ఉన్నాయి. నీలాద్రి అర్బన్ పార్క్, వెలుగుమట్ల అర్బన్ పార్క్. అదే దారిలో ఒక కొత్త పులిగుండాలి ఈకో టూరిజం ప్రాజెక్ట్ కూడా ఏర్పాటు చేశాము ఈకో టూరిజం పెంచడానికి. కానీ రీసెంట్గా మనకి ఒక స్పెసిఫిక్ కంప్లైంట్ వచ్చింది సత్తుపల్లి నియోజకవర్గం నుంచి. కొన్ని జింకలు బయట వెళ్తున్నాయి, చనిపోతున్నాయి. ఇది సింగరేణి బ్లాస్టింగ్ వల్ల చాలా ఇంపాక్ట్స్ ఉంటుంది. దాంతో సహా రీసెంట్గా కొంతమంది గన్ పెట్టుకొని అక్కడ అర్బన్ పార్క్ అర్ధరాత్రి వచ్చారు, 5 జింకలు చంపేసి వెళ్ళిపోయారు. సో దానికోసం మీడియా వైపు నుంచి అట్లాగే పబ్లిక్ నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చింది. అందుకంటే నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ FRO Srinivas Rao ఆధ్వర్యంలో, అట్లాగే సత్తుపల్లి మంజుల గారు FDO Sathupalli మరియు FRO Snehalatha Sathupalli ranger ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఎంక్వైరీ టీం ఏర్పాటు చేసి అక్కడ పంపించేసాము. 3-4 డేస్ వాళ్ళు అంతా ఎంక్వైరీ చేసి ఇది ఫైండ్ అవుట్ చేశారు. ఒక అవుట్ సోర్సింగ్ మనిషి గోపీకృష్ణ, అట్లాగే ఒక మార్నింగ్ వాకర్ శ్రీరామ్ ప్రసాద్, వాళ్ళతో సహా కొంతమంది అశ్వారావుపేట జిల్లా నుంచి వచ్చారు. ఫస్ట్ మనం ఇద్దరికి 3 డిసెంబర్ నాడు రిమాండ్కి పంపించేసాము. దాని తర్వాత పోలీస్ హెల్ప్ తీసుకొని మెయిన్ ఆఫెండర్ మెచ్చ రఘు, ఆయన అశ్వారావుపేట నుంచి స్నైపర్ గన్ పెట్టుకొని వచ్చారు. అండ్ అట్లాగే బండి ఓనర్ భరత్, ఇద్దరికి నిన్న రిమాండ్ చేశాము. ఇప్పుడు పోలీస్ కేసు దగ్గర ఆర్మ్స్ యాక్ట్ మనం రిక్వెస్ట్ చేస్తాము, దాని కింద వాళ్ళు ఛార్జ్ షీట్ వేస్తారు. అట్లాగే ఇప్పుడు ఆల్రెడీగా రిమాండ్ అయ్యారు నలుగురు, కాబట్టి మనం డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేసి కోర్టులో మన ఛార్జ్ షీట్, మన రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము. సో వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద 3 ఇయర్స్ నుంచి 7 ఇయర్ దాకా పనిష్మెంట్స్ ఉంటాయి. సో మన రిక్వెస్ట్ అదే ఉంది, ఫారెస్ట్లో మనది ఏదైనా చెట్లు ఉంటే, ఏదైనా వన్య ప్రాణులు ఉంటే, ఇది నేచురల్ హెరిటేజ్, జస్ట్ ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ కోసం కాదు, ఫ్యూచర్ జనరేషన్స్ కోసం కూడా ఉంటాయి. సో మనం అటువంటి వన్య ప్రాణులు సంరక్షణ చేయాలి. అసలే గన్ నుంచి హంటింగ్ పోచింగ్ చేయకూడదు. మీకు ఇష్టం ఉంటే కెమెరా పట్టుకొని అక్కడికి రండి, కెమెరా నుంచి షూట్ చేయండి, వీడియో రికార్డ్ చేయండి, రీల్స్ రికార్డ్ చేయండి, ఫోటో రికార్డ్ చేయండి.